మరి నెక్స్ట్ రంగోలీ ముగ్గుల పోటీ winners, third prize winner K Sai Dharani. Yes, okay అండి. సో వలేటి ఉపేంద్ర గారి జ్ఞాపకార్థం తమ్ముడు వలేటి రవితేజ గారి చేతుల మీదుగా మరి మన ముగ్గుల పోటీలో విన్నర్ అయిన సాయి ధరణికి సార్ చేతుల మీదుగా గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. And second prize winner Valeti Kanchana. ఎక్కడున్నావు కాంచన? ఓకే, కాంచన రాకపోతే తన రిలేటెడ్ ఎవరైనా రావచ్చండి. Is anyone there? ఎవరైనా ఉన్నారా Kanchana related? Okay, so first prize winner S Soumya.
It's a motherfucking nuclear.
Okay, మరి మన ఫస్ట్ ప్రైజ్ విన్నర్కి శ్రీ కరి కమలేశ్వరరావు గారి చేతుల మీదుగా, అలాగే మన వలేటి రవితేజ గారి చేతుల మీదుగా ఫస్ట్ ప్రైజ్ విన్నర్కి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అండ్ ఓకే, మరి పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కర్రీ శాండ్విచ్ ఉన్నారా? Yes, okay. Next A Jayalakshmi. అందరూ స్టేజ్ పైకి వచ్చేసేయండి స్లోగా. ఏ జయలక్ష్మి అండ్ అంబాటి వర్షిణి ఉన్నారా? ఎస్. బి రాజేశ్వరి స్టేజ్ పైకి వచ్చేసేయాలండి. నేను అనౌన్స్ చేసిన నేమ్స్ అన్నీ కూడా. Okay, P Sushma Sushmita Sushmita P Sushmita and P Karthika. Participate చేసిన వాళ్ళు పి కార్తిక అండ్ అంబటి మేఘన.
Yes.
Ambati మేఘన వచ్చారా? And last Kari Ambikadevi. Kari Ambikadevi.